సో హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సో ఇది మన RRR. RRR వచ్చేసి మూసాపేట వై జంక్షన్ దగ్గర ఉంది. మెయిన్ మన RRRలో వచ్చేసి ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేది సేల్ చేస్తాము. అండ్ అంతేకాదు సెకండ్ ఫ్లోర్ వచ్చేసి materials, threads, and third floor వచ్చేసి fashion designing course and designing course అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇక్కడ ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉన్నాయి, ఒకసారి వాటి గురించి తెలుసుకుందాం రండి. సో ఇది వచ్చేసి మన RRRలోని power plus model. So 20 by 32 frame size, ఇలా 20 ఉంటుంది, ఇలా 32 ఉంటుంది. 2 టైమ్స్లో మనకి బ్లౌజ్ అయిపోతుంది. బ్యాక్ ఫ్రంట్ ఒకసారి, 2 స్లీవ్స్ ఒకసారి. సో ఈ 20 by 32 frame size power plus అని చెప్పాను కదా, 12 నీడిల్స్ ఉంటుంది, విత్ కట్టర్ తోటి ఉంటుంది. ఒకసారి దీని పర్ఫార్మెన్స్ కూడా నేను చూపిస్తాను చూడండి. సో చూసారు కదా. సో చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇంత పెద్ద మిషన్ ఉంది కదా, దీన్ని ఆపరేట్ చేసుకునే చాలా అంటే మాకు అర్థమవుతుందో కాదో, అసలు ట్రాన్స్పోర్ట్ మళ్ళీ మేమే పెట్టుకోవాలా, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. అలా ఏం లేదండి, ట్రాన్స్పోర్ట్ మా RRR వాళ్ళే మీకు చేస్తారు. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది. మా పర్సన్ మీకు ఇంటికి వచ్చి ఇన్స్టలేషన్ చేసి ట్రైనింగ్ ఇస్తారు. అండ్ అంతేకాదు ఈ మిషన్ని ఆపరేట్ చేసుకునే విధానం చాలా ఈజీగా ఉంటుంది. సో తెలియని వాళ్ళకి ఏంటి అని అంటే అసలు ఎటువంటి టచ్ లేదు, టైలరింగ్ టచ్ లేదు, అసలు ఎంబ్రాయిడరీ మిషన్ టచ్ లేదు. వాళ్ళు జాబ్ చేసుకొని మానేసి ఇప్పుడు పిల్లలు ఒక 2 years 3 years gap వచ్చి ఈ ఫీల్డ్లోకి దిగుదాము అనేసి అనుకుంటే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది దీన్ని ఆపరేట్ చేసుకునే విధానం. ఈ డిస్ప్లే అనేది మీకు అర్థమైతే మీరు ఈజీగా రన్ చేసుకోవచ్చు. సో ఈ ఫ్యాషన్ వరల్డ్ అనేది ఎప్పటికప్పుడు కొత్తగా ముందుకు వెళ్తుంది. సో ఇది ఎంబ్రాయిడరీ కూడా అంతే అండి. సో ఈ డిస్ప్లేలో ఈ 4 ఆప్షన్స్ అనేది ఉంది కదా, ఈ 4 ఆప్షన్స్ అనేది మీకు అర్థమైతే మీరు ఈజీగా రన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆప్షన్లో మీరు ఏదైతే డిజైన్ కావాలనుకుంటున్నారో ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెకండ్ ఆప్షన్లో డైరెక్షన్స్, మనం ఎటువైపు అయితే డైరెక్షన్స్ కావాలనుకుంటున్నామో అటువైపు డైరెక్షన్స్. అండ్ అంతేకాదు ఎక్స్ వై అని ఉంది కదా, స్కేల్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి విడ్త్ అండ్ లెంత్. ఇక్కడ మీకు తక్కువ చేస్తే తక్కువ అవుతుంది, ఎక్కువ చేసుకుంటే ఎక్కువ అవుతుంది. థర్డ్ ఆప్షన్ వచ్చేసి మనకి కలర్స్. ఈ డిజైన్కి వచ్చేసి మనకి 8 కలర్స్ ఉన్నాయి. సో ఈ 12 నీడిల్స్, ఈ 12 నీడిల్స్ మనం దాంట్లో ఏదైతే నెంబర్ని క్లిక్ చేస్తామో ఇక్కడ చూడండి మీకు చేంజ్ అవుతూ ఉంటుంది మనం క్లిక్ చేసేది. సో మనం ఏది క్లిక్ చేసినా కూడా మనకు చేంజ్ అవుతుంది. సో ఈ విధంగా చేంజ్ చేసుకొని ఫోర్త్ ఆప్షన్లో ఫ్రేమ్ లోపల ఉందా, ఫ్రేమ్ బయట ఉందా, అంతే. ఈ 4 ఆప్షన్స్ అనేది మీకు అర్థమైతే ఈ మిషన్ మొత్తాన్ని మీరు ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ అంతేకాదండి మీకు ఇంటి వరకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తున్నాము. అండ్ చాలా మందికి ఇంకో డౌట్ ఏంటంటే ఈ మగ్గం లాగా ఉంది కదా, ఈ అంటే ఫ్యూచర్ది, అప్కమింగ్ ఫ్యూచర్ది మగ్గం లాగా ఉంటాయి కదా, మేము ఆ డివైజెస్ వీటికి యాడ్ చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా యాడ్ చేసుకోవచ్చండి.
సో ఈ డివైస్ అనేది మనం యాడ్ చేసి పెట్టాము. అండ్ దీని పర్ఫార్మెన్స్ ఎలా వచ్చింది అనేది కూడా నేను ఇప్పుడు ఒక వీడియో నేను ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇక్కడ చూడండి, చాలా మంది బ్లౌజ్కే వేసుకోవచ్చా ఈ 20x32 frame size and devices add చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. బ్లౌజ్కే కాదండి, ఈ విధంగా శారీకి కూడా వేసుకోవచ్చు. అసలు ఎక్కడ కూడా మీకు ఇంత ప్యాచ్ వర్క్ అనేది కనబడకుండా చేశారు చూడండి. సో చాలా అంటే మనకు చేసుకోవాలి ఒక వర్క్ అనేది మనం ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం అసలు ఎంబ్రాయిడరీ మిషన్ మనం ఏ విధంగానైనా కూడా చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఓన్లీ శారీసే కాదు, మీకు అంటే టీ షర్ట్స్ మీద లోగోస్ కానీ లేదా క్యాప్స్ మీద కానీ, సో అండ్ అపోలో అంటే సారీ హాస్పిటల్స్కి కానీ లేకపోతే స్కూల్ యూనిఫామ్స్ కానీ ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఈ ఎంబ్రాయిడరీ మిషన్ మీద వేసుకోవచ్చు. అండ్ మన దగ్గర వచ్చేసి 2 lakhs నుండి 6 lakhs వరకు ఉన్నది మన దగ్గర ఎంబ్రాయిడరీ మిషన్స్. అండ్ అంతేకాదండి, ఒక్క ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటే 3 మిషన్స్ ఫ్రీ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను పదండి. సో నేను చెప్పాను కదా మీకు, మన RRR లో ఎప్పటికప్పుడు మంచి మంచి ఆఫర్స్ అయితే తీసుకొస్తారు మన RRR వాళ్ళు. అండ్ అంతేకాదు, ఇప్పుడు ఒక మంచి బంపర్ ఆఫర్ నడుస్తుంది. ఒక్క ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటే ఈ 3 మిషన్స్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. అసలు వండర్ కదా, ఎందుకంటే మన RRR లో మాత్రమే సాధ్యమవుతుంది. మీరు బోటెక్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, స్టిచ్చింగ్ మిషన్కి ఒక కాడ అండ్ ఎంబ్రాయిడరీ మిషన్కి ఒక దగ్గర, మెటీరియల్స్కి ఒక దగ్గర వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన RRR లోనే మీరు ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటే ఈ 3 మిషన్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అంతేకాదు, మీకు 2 lakhs నుండి 6 lakhs వరకు అని చెప్పాను కదా. ఒకసారి మొత్తం మిషన్స్ మన దగ్గర ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తాను రండి. సో ఇది వచ్చేసి ఓకే, సో ఇది వచ్చేసి మన classic model 20x32 frame size. So ఇది చాలా మందికి తెలిసిందే మనకి ఈ క్లాసిక్ మోడల్ అనేసి. సో దీనికి కూడా మన డివైజెస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సేమ్ 12 నిడిల్స్ ఉంటుంది, ఇలా 20 ఉంటుంది, ఇలా 32 ఉంటుంది. 2 టైమ్స్ లో మనకి బ్లౌజ్ అనేది అయిపోవచ్చు. అండ్ ఇంతే కాదండి, దీనికి అంటే ఇది కూడా తీసుకోలేని వాళ్ళు, ఇంకా కొంచెం తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళు నేను ఇంకొక మిషన్ అనేది మీకు చూపిస్తాను. So basic Indian made. So ఇది కూడా మనకి 20x32. ఇప్పుడిప్పుడు స్టిచ్చింగ్ మనం స్టార్ట్ చేసుకోనికి ముందుకు వెళ్దాము అనుకునే వాళ్ళకు ఈ మిషన్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఇస్తున్నాం. సేమ్ ఆపరేటింగ్ సిస్టమ్ అయితే సేమ్ ఉంటుంది. అండ్ అంతేకాదు, మీరు ఫ్యూచర్లో అంటే దీనికి మగ్గం యాడ్ చేసుకోవచ్చా మేడం బేసిక్ అని అన్నారు కదా అని మీరు ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే దీనికి యాడ్ చేసి పెట్టాం చూడండి. సో మీరు ఫ్యూచర్లో కూడా వీటికి డివైజెస్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ దీన్ని కూడా మనకు తీసుకోలేని వాళ్ళు ఇంకా కొద్దిగా చిన్న మిషన్ తీసుకుందాము అనుకునే వాళ్ళకు ఈ బుజ్జి మిషన్ అనేది తీసుకొచ్చాము. సో ఈ మిషన్ పేరు వచ్చేసి మనకి డ్రీమ్ న్యూ. ఇది వచ్చేసి 16x20. So ఈ మిషన్ వచ్చేసి మనకి 2 lakhs నుండే స్టార్ట్ అవుతుంది. ఒక బ్యాక్ మొత్తం అవుతుంది మనకి ఈ మిషన్ లో. సేమ్ ఇది 9 నీడిల్స్ ఉంటుంది విత్ కట్టర్. అండ్ అంతేకాదు మనకి ఇందులో జెరీ కూడా మనకి తీసుకోవచ్చు. జెరీ అంటే బ్లౌజెస్కి ఏదైనా కూడా జెరీ వేస్తే కొద్దిగా మంచి లుక్ వస్తుంది కదా, సో ఆ జెరీ అనేది తీసుకొచ్చాము. సో ఇది వచ్చేసి మనకి మన RRR లోని 6G Pro. చాలా మంది ఏంటంటే క్లాసిక్ కొంచెం తీసుకోలేని వాళ్ళు, బేసిక్ అంటే ఇంకా కొద్దిగా బాగుండాలి అనుకున్న వాళ్ళు ఈ 6G Pro అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, 6G Pro same classic లాగానే ఉంటుంది మనకి ఈ మిషన్ వచ్చేసి.
మీకు ఎక్కడ కూడా కొద్ది కూడా మీకు డిఫరెంట్ అనేది ఉండదు. సో ఇది మన RRRలో చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. సో దీని ఫ్రేమ్ సైజ్ కూడా 20 by 32 frame size. So and single head చూసారు కదా, ఇప్పుడు మీకు డబల్ హెడ్ చూపిస్తాను చూడండి. ఈ డబల్ హెడ్ వచ్చేసి బోటెక్ ఆల్రెడీ ఉంది మీకు, అందులో వర్క్స్ ఎక్కువగా వస్తున్నారు, మీరు బయట ఇస్తున్నారు, కానీ మీకు త్వరగా వర్క్ అవ్వాలి, మీకు టైంకి కస్టమర్కి ఇవ్వాలి అనుకుంటే ఈ డబల్ హెడ్కి వెళ్ళొచ్చు. ఈ డబల్ హెడ్ ఏంటంటే టైం సేవర్ మిషన్ అని అంటారు. సో బ్యాక్ వేసేటప్పుడు ఒక హెడ్ ఆఫ్ చేస్తాము, ఫ్రంట్ వేసేటప్పుడు ఇంకొక హెడ్ ఆఫ్ చేస్తాము, మనం దీంతో ఫ్రంట్ అనేది వేస్తాము. అండ్ 2 స్లీవ్స్ వేసేటప్పుడు 2 హెడ్స్ అనేది మనం ఎట్ ఏ టైంలో వేస్తాము. సో ఇది 20 by 36 frame size. So మీరు ఎక్కడికైనా కూడా మన RRRలో మిషన్ అనేది తీసుకుంటే ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనేది ఇస్తున్నాము. అండ్ అంతేకాదు మిషన్తో పాటు కొన్ని మెటీరియల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పుడైతే మెటీరియల్సే కాకుండా మిషన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో చాలా మంది ఏంటంటే డ్రెస్సెస్ మీద వేసుకోవడానికి ఫ్రేమ్ సైజ్ పెద్దగా ఉండాలి అని అడుగుతున్నారు. సో దానికోసమని మనం ఈ ఫ్రేమ్ సైజ్ తీసుకొచ్చాము. సో ఇలా వచ్చేసి మనకి 20 ఉంటుంది, ఇలా వచ్చేసి మనకి 48 ఉంటుంది. సో ఇది ఫ్యూచర్ మోడల్. సో ఇది 20 by 48 and అంతేకాదు 20 by 32 frame కూడా ఇస్తాం దీనికి. సో మన RRRలో ఉన్న ఏ మిషన్ కైనా కూడా all India transport free and installation free and training free అండి. ఒకవేళ మీరు ప్రతి ఒక్కరికి ఇక్కడ రావాల్సిన అవసరం ఏం లేదు, మీరు ఖాళీ మాకు కాల్ చేస్తే సరిపోతుంది. మీకు ఇవి వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా కూడా చూపించి ఎలా ఉంది, ఎంత ఉంది, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మేము అందిస్తాము. అండ్ అంతేకాదు మీకు సెకండ్ ఫ్లోర్లో ఏమున్నదని చూపిస్తాను రండి. సో ఇది మన సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ అనగానే మెటీరియల్స్ అనేది గుర్తుకొస్తుంది కదా మనకి. సో ఇక్కడ మన దగ్గర థ్రెడ్స్ అండ్ మెటీరియల్స్ ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మనకి థ్రెడ్స్, ఇవి వచ్చేసి మనకి జెరీస్. చాలా రీజనబుల్ ప్రైస్లోనే మన RRR వాళ్ళు ఇస్తున్నారు. అండ్ అంతేకాదు 2000 ఎబో అనేది తీసుకుంటే మనకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. అండ్ ఇక్కడ చూడండి స్పాట్ లిఫ్టర్ ఉంది కదా. సో ఈ స్పాట్ లిఫ్టర్ ఏంటి అని అంటే ఏదన్నా మనకి మరక అయింది అనుకోండి శారీ మీద కానీ బ్లౌజ్ మీద కానీ, ఈ స్పాట్ లిఫ్టర్ అనేది కొద్దిగా స్ప్రే చేసేస్తే అక్కడ కొంచెం డిమ్ అయిపోతుంది. సో ఈ స్పాట్ లిఫ్టరు అండ్ అంతేకాదు మన దగ్గర ఆయిల్ స్ప్రే కూడా ఉంది. సో ఆయిల్ స్ప్రే కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది మన దగ్గర. మన RRR వాళ్ళ బ్రాండ్ ఇది. ఆయిల్ స్ప్రే వచ్చేసి మన దగ్గర అసలు మొత్తం మీరు embroidery machine తీసుకుంటే మెటీరియల్ మొత్తం మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఓన్లీ RRRకి వస్తే సరిపోతుంది. కొంతమంది రాలేని వాళ్ళకి 2000 ఎబో అనేది ఏపీ తెలంగాణలో 2000 ఎబో అనేది తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. అండ్ అంతేకాదు అదర్ స్టేట్స్ అయితే మాత్రం 5000 అనేది తీసుకుంటే సరిపోతుంది. అండ్ మీకు ఇక్కడ మన RRRలో సెకండ్ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయో నేను ఒకసారి చూపిస్తాను, పదండి. సో ఇది వచ్చేసి మన RRRలోని సిల్క్ క్లాత్. చాలా మందికి తెలుసు, మగ్గం వేసుకునే వాళ్ళే కానీ లేకపోతే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు పైపింగ్కే కానీ మనం ఇది యూజ్ చేస్తాము. మా RRRలో చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. హోల్సేల్ రేట్ ఉంది అండ్ రీటైల్ రేట్ ఉంది. సో ఇప్పుడు మనం RRR వాళ్ళు లాంచ్ చేశారు కొత్తగా టిష్యూ క్లాత్. సో ఇది వచ్చేసి నార్మల్గా embroidery machine మీద అలాంటి సిల్క్స్ అయితే మనం అందరం వేస్తున్నాం. కొద్దిగా హెవీగా లుక్ కావాలి అనుకునే వాళ్ళు ఈ టిష్యూ క్లాత్ వేసి చూడండి, చాలా బాగుంది. అండ్ అంతేకాదు ఈ మెటీరియల్సే కాదు, మన దగ్గర లైనింగ్స్ అండ్ కుందన్స్, పూస అవన్నీ ఉన్నాయి, చూపిస్తాను.
సో మన RRR embroidery machine మీద బ్లౌజ్ వేశాక ఇలా కుందన్స్ ఉంటాయి కదా, మీరు ఈ కుందన్స్ కోసం కూడా బయటికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మన దగ్గరే ఈ కుందన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ బీట్స్ డివైజెస్ తీసుకున్న వాళ్ళకి 2.5 అండ్ 3 mm ఇలా బీట్స్ కుందన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో మీరు ఎక్కడైనా వెళ్ళండి, ఇంత రీజనబుల్ ప్రైస్లో మీకు ఎక్కడా దొరకవు. అండ్ అంతేకాదండి, 2000 అబోవ్ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ. ఇంత మంచి అవకాశాన్ని మీరు అసలు ఎందుకు మిస్ చేసుకుంటున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా ఇక్కడ ఏమన్నా మీకు తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం వెంటనే ఒకసారి ఆ కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఈ మన RRRలో ఏమేమి మీకు మెటీరియల్స్ కావాలన్నది మీరు చూడొచ్చు. సో ఇది మన థర్డ్ ఫ్లోర్. థర్డ్ ఫ్లోర్ అనగానే మీ అందరికీ తెలిసిందే, ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ ఉంటుంది అండ్ డిజైనింగ్ కోర్స్ ఉంటుంది. డిజైనింగ్ కోర్సు ఏంటి అసలు ఎలా అనుకుంటున్నారు కదా, ఒకసారి విజయ్ మాటల్లోనే విందాం.
చాలామంది మిషన్స్ అయితే తీసుకున్నారు, డిజైన్స్ అయితే కస్టమైజేషన్ అంటే మేము ఇచ్చిన డిజైన్స్ కాకుండా కొత్త డిజైన్స్ మీరు కస్టమైజేషన్ చేయించుకోవాలని, లేకపోతే అలాగా ఒక మీకు ఒక ఇమాజినేషన్ అనేది ఉంటుంది, ఆ టైప్లో ఫ్లవర్స్ కావాలని, బుటీస్ అలా కావాలని, మీకు అలా కస్టమైజేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ కస్టమైజేషన్ రిక్వైర్మెంట్ బట్టి మేము కస్టమైజేషన్ చేస్తాము. అది కాకుండా ఇంకేంటంటే ఇలాగా మీరు ఓన్గా ఓన్ క్రియేషన్ చేసుకోవడానికి మేము ఏదైతే ఉందో ఈ సాఫ్ట్వేర్ డిజైనింగ్ సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో ట్రైనింగ్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నామండి, చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే ఇది కూడా. అండ్ దీని డ్యూరేషన్ వచ్చేసి 1 మంత్ డ్యూరేషన్ అండి. 1 మంత్లో కంప్లీట్గా బేసిక్స్ నుంచి అడ్వాన్స్ వరకు మీకు మీరే డిజైన్స్ క్రియేట్ చేసుకునేటట్టుగా ఉంటుంది. సాఫ్ట్వేర్తో సహా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇది వచ్చేసి ఓన్లీ 1 మంత్ డ్యూరేషన్ మీకు. అండ్ ఇది వచ్చేసి కోర్స్ మనకి ఆఫ్లైన్ ఉంది అండ్ ఆన్లైన్ కూడా ఉందండి. ఆన్లైన్ ఇక్కడికి రాలేకపోతున్నారు అనుకున్న వాళ్ళకి ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఆన్లైన్ కూడా మీరు జాయిన్ అయ్యి నేర్చుకోవచ్చు. లాంగ్వేజెస్ అంటే మనకి హిందీ, తెలుగు, కన్నడ, తమిళ్ వీళ్ళందరూ కూడా, అంటే ఈ లాంగ్వేజెస్కి ఎటువంటి బ్యారియర్స్ లేదు. ఎన్ని లాంగ్వేజెస్ మీరు జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదండి.
సో మీకు చెప్పాను కదా ఇంతకుముందే ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అని. సో చాలా మందికి కొద్దిగా టచ్ ఉంది, సో ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోవాలని ఉంది, కానీ ఎక్కడ నేర్చుకోవాలా ఎలా నేర్చుకోవాలనేది వాళ్ళకి తెలియట్లేదు కదా. సో ఇప్పుడు మన RRRలో థర్డ్ ఫ్లోర్ వచ్చేసి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ నేర్పిస్తున్నారు. అండ్ అంతేకాదు ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, ఆఫ్లైన్ క్లాసెస్ ఉన్నాయి. సో ఆఫ్లైన్ వరకు ఇక్కడ వరకు రాని వాళ్ళకు ఆన్లైన్ క్లాస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. అండ్ ఇప్పుడు మన RRR వాళ్ళు దీంట్లో 3 months course ఇచ్చారు అండ్ 6 months course ఇచ్చారు. 3 months కోర్సులో బేసిక్ అనేది మొత్తం వచ్చేస్తుంది. 6 months కోర్సులో అడ్వాన్స్డ్ కోర్స్ అనేది మీరు నేర్చుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ stitching machines and embroidery machines and మనకి మెటీరియల్స్ ఇవన్నీ మీరు చూసారు కదా. ఇంకా ఇందులో ఏమన్నా మీకు డౌట్ ఉండి మీరు తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలి, కానీ అది ఎలా వెళ్ళాలని మీకు తెలియట్లేదు అనుకుంటే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. మా కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే ఈ embroidery machine గురించి మీకు పూర్తి వివరాలు అందిస్తాం.